దేవుని పిలుపు ఉంది ఎలీషాకు. ఏలియా దగ్గర ఎదిగాడు, ఏలియా దగ్గర పరిచర్య నేర్చుకున్నాడు, ఏలియా దగ్గర అణిగి మణిగి ఉన్నాడు. అందుకే గురువును మించిన శిష్యుడయ్యాడు ఎలీషా. ఈనాడు ఈ ఆత్మీయ జీవితాలు లేవు. దైవజనుడిగా నేనేమంటానంటే, మనం ఈ అభిషేకం తీసుకున్న తర్వాత కొన్ని క్రమాలు ఉంటాయి. ఆ క్రమాలకు కట్టుబడాలి, ఆ క్రమాలకు లోబడాలి. అవి దేనికంటే నీ మేలు కోసమే, నీ ఆశీర్వాదం కోసమే, నీ అభివృద్ధి కోసమే, నీవు ఫలించుట కోసమే. కొన్ని కొన్ని చోట్ల అభిషేకం ఇచ్చిన దైవజనుడు కానీ, రక్షణ ఇచ్చిన సేవకుడు కానీ పిలిపించుకొని వాళ్ళకి ఏదైనా సంఘం అయితే ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయి సంఘం కట్టుకుంటే, ఆ సంఘం కట్టే సమయం నుంచి కూడా ఆ సేవకుల ద్వారా, ప్రార్థనల ద్వారా, ఏమండి ప్రార్థన సహకారం ద్వారా, ఆత్మీయుడి యొక్క సలహాల ద్వారా సంఘాలు కట్టుకుని, మందిరాలు కట్టుకుని, సంస్కారాలు ఇప్పించుకుని, బాప్తిసాలు ఇప్పించుకుని, సహవాసపు కూటాలు ఏర్పాటు చేసుకుని అలా అలా ఫలించి అభివృద్ధి చెందిన వారు చాలా మంది ఉన్నారు. అది ఒక క్రమం. ఆ క్రమాన్ని ఎవరైతే పాటిస్తారో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. మరొకటి ఏమిటంటే, ఆ సేవా పరిచర్యలో వచ్చిన సేవకుడికి, అభిషేకం పొందిన సేవకుడికి అభిషేకం తీసుకుని, రక్షణ తీసుకుని, ఆ సంస్కారం తీసుకుంటున్నటువంటి ఆ సేవకుడి దగ్గర తీసుకుంటున్నటువంటి ఆ సంఘ పరిచర్యలో ఫలాలు వచ్చినప్పుడు పదే వంతు సేవకుడికి ఇచ్చి ప్రార్థన చేయించుకోవాలి. అది చూసిన దేవుడు శ్రేష్టమైన కృపనిస్తాడు. నీకెవరో ఏదో చేయాలనుకుంటే నీవు అలా చేయాలి. నీవు అలా చేయకుండా ఎవరో నీకు చేయాలనుకోవటం అది భ్రమే. నువ్వు విత్తనాలు విత్తకుండా భూమిలో పంట రావాలంటే భ్రమే. మనకెవరో ఒక పని చేయాలనుకున్నప్పుడు నువ్వు ఒక మంచి పని చేయాలి. ఆ మంచి పని చేస్తున్నప్పుడు ఇంకొక చోట నీకు మంచి పని చేపిస్తాడు.
ఎలా అని ఆలోచన చేస్తే మన ఆదిపితుడు అబ్రహాము కాడి నుంచి వస్తే అబ్రహాము మెల్కీసెదెకు దగ్గర ఆ రొట్టెయు ద్రాక్షారసం తీసుకున్న తర్వాత అన్నింటిలో పది వంతు ఆ యాజకునికి ఇచ్చాడు. యాజకుడు తీసుకుని దీవించి వెళ్ళిపోయాడు. అబ్రహాము తను ప్రయాణం చేస్తూ చేస్తున్నప్పుడు ఒక సమస్య ఎదురైంది. తన భార్యను అబీమెలెకు రాజు తీసుకుపోయిన తర్వాత అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు అబీమెలెకుతో మాట్లాడాడు, అబీమెలెకును గద్దించాడు. వెంటనే అబ్రహామును పిలిపించి అబ్రహాము దగ్గర రాజు గడగడలాడి వణికాడు. ఇంత నీతిగల జనాంగాన్ని నేను ఎక్కడ చూడలేదు అని చెప్తున్నాడు. ఎందుకు ఈ పని చేశావంటే ఇక్కడ కొంచెమైనా దేవుడి భయం ఎవరికి లేదు, నా భార్యను బిడ్డలను చంపుతారేమోనని అని చెప్పుకోవడం జరిగింది. అప్పుడు అబీమెలెకు దాసీలను, దాసులను, గొర్రెలను, ఎడ్లను, పశువులను, పొలాలను, కొంత డబ్బును అబ్రహాముకి ఇచ్చి పంపించాడు. ఇక్కడ మెల్కీసెదెకు షాలేము రాజులకు అబ్రహాము అన్నింటిలో దశభాగం ఇచ్చాడు, ప్రయాణం కొనసాగిస్తున్నాడు. ఇక్కడ ముందుకు వచ్చిన తర్వాత అబీమెలెకు ద్వారా దేవుడు అబ్రహాము కావలసినవన్నీ ఇప్పించాడు. ఇక్కడ ఇచ్చాడు కాబట్టి దేవుడు ఇక్కడ శ్రేష్టమైనవి ఇప్పించాడు. కాబట్టి మనం ఇచ్చేవారు ఉండాలి, దేవుడు మరొక చోట మనకు ఇప్పిస్తాడు. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఈ చదువుకున్న లేఖన భాగాల్లో చూస్తే ఆత్మదేవుడు చెప్తున్న సంగతులు ఒక మాటలు నేను మీకు చూపిస్తా చూడండి. ఆ యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం.
రెండు ఇరవై.
ప్రియులారా, మొదటి నుండి మీకున్న పూర్వపు ఆధిక్యత
ప్రియులారా, అయితే మీరు పరిశుద్ధుని వలన మీ పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనుక
అది అది అయితే మీరు అమ్మా మొదటి మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనము. ప్రియులారా ఎక్కడ ఉంది అక్కడ?
అయితే మీరు
అయితే మీరు పరిశుద్ధుని వలన
మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందినవారు గనుక
అభిషేకం పొందిన వారు కనుక సమస్తమును ఎరుగుదురు.
సమస్తమును ఎరుగుదురు ఎరుగుదురు
ఇక్కడ ఆగుదాం. ఇక్కడ ఏమంటే యోహాను భక్తుల ద్వారా, అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు కనుక.
సమస్తమును ఎరుగుదురు.
అది ఇక్కడ చూస్తే అభిషేకం గురించి మాట్లాడుతున్నాడు. పరిశుద్ధుని వలన అభిషేకము, లేక ప్రార్థనా పరుని వలన అభిషేకము, ప్రతిష్ఠించుట వలన వచ్చే అభిషేకము, పొందుట వలన సమస్తము ఎరుగుతుంది. అంటే సమస్తము మనం ఎరగాలంటే ఎక్కడో చోట అభిషేకం తీసుకుంటే సత్యము తెలియదు. ఎవరో ఒకరు ఇస్తున్నారంటే కుదరదు. ఈనాడు చాలా మంది కూడా ఘనతల కోసం, గొప్పల కోసం సరైన భక్తి జీవితం లేక, సరైన ఆత్మ జీవితం లేక వాళ్ళొక గ్రూపులు తయారయ్యి వాళ్ళు కూడా ఈ అభిషేకాలు ఇచ్చి మేము సర్టిఫికెట్లు ఇస్తాం, మేము అది ఇస్తాం, మేము ఇది ఇస్తాం అని చెప్పుకుంటే ఆ సర్టిఫికెట్ల కోసం పరుగులు తీసుకుంటూ పోతున్నారు. నీకు కావాల్సింది సర్టిఫికెట్ కాదు, నీకు కావాల్సింది ఆత్మాభిషేకం. ఇక్కడ పరిశుద్ధుని వలన మీరు పొందిన అభిషేకం అంటున్నాడు. ఇక్కడ చూస్తే అపోస్తులు హస్తనిక్షేపణ చేయటం ద్వారా వారు ఆత్మతో నింపబడ్డారు. ఈ అపోస్తులు ఎలాంటి వారు? దేవుని పని కోసం సమస్తాన్ని విడిచిపెట్టిన వారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో భార్య పిల్లలు కూడా విడిచిపెట్టేశారు. మీరు అక్కడ ఉండండి, మీకు కావలసినంత తినండి. విడిచిపెట్టడం మామూలు విడిచిపెట్టడం కాదు, కూడా అడ్డు పెట్టుకుని కాదు, కూడా పెట్టుకుని కాదు. వీళ్ళు ఆటంకాలుగా ఉంటారు, వీళ్ళు అడ్డుబండలుగా ఉంటారు. కాబట్టి మీరు ఇక్కడే ఉండండి, మీ ఊర్లో మీకేం కావాలో మీకు దేవుడు ఇస్తాడు, మేము ఇస్తాం. కానీ మేము ఎక్కడికి వెళ్ళాలి? ఊరు ఊరికి వెళ్ళాలి, వీధి వీధికి వెళ్ళాలి, అనేక గ్రామాలకు వెళ్ళాలి, అనేక స్థలాలకు వెళ్ళాలి, అనేక చోట్లకు వెళ్ళాలి. వాటన్నిటిని విడిచిపెట్టి ఏమండి, ఈనాడు కొంతమంది మేము అభిషేకం పొందామంటారు, ఆ ఊరు వదిలిపెట్టరు. మేము అభిషేకం పొందామంటారు, చేసే పని విడిచిపెట్టరు, చేసే వ్యాపారం విడిచిపెట్టరు, చేసే ఉద్యోగం విడిచిపెట్టరు. అలాంటి వాళ్ళ దగ్గర అభిషేకం తీసుకుంటే మీరు ఆత్మను పొందలేరు.
మేము వెలిగించబడలేదు. ఈ అపోస్తులు సమస్తాన్ని విడిచిపెట్టారు. ప్రభు పిలిచినప్పుడు వలలు ఉసుముతున్నారు, విడిచిపెట్టండి అన్నాడు, విడిచిపెట్టి వచ్చేసారు. చేపలు పడుతున్నారు, విడిచిపెట్టండి అన్నాడు, విడిచిపెట్టి వచ్చేసారు. అందుకే వాళ్ళు అడిగారు, ఒక ఆయన అడిగాడు పేతురు గారి మీద, అయ్యా మేము సమస్తాన్ని విడిచిపెట్టాం, మరి ఏంటి మాకు ఉపయోగం, ఏంటి మాకు? భార్య పిల్లలు విడిచిపెట్టావు, ఊర్లు విడిచిపెట్టావు, వ్యాపారాలు విడిచిపెట్టావు, పనులు విడిచిపెట్టావు, ఏంటి what is the use, ఉపయోగం ఏమిటి అన్నప్పుడు యేసు ప్రభు చెప్పాడు, ప్రపంచ పునర్జన్మ దినం అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రపంచ పునర్జన్మ దినమందున ఇశ్రాయేలీయులు పన్నెండు గోత్రాలకు మీరు పన్నెండు కుర్చీలపై కూర్చుని వాళ్ళకు తీర్పు తీర్చే అధికారం ఇస్తున్నాను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరికి తీర్పు తీర్చే అధికారం అట? ఇశ్రాయేలీయులు పన్నెండు గోత్రికులకు మీ తీర్పు తీర్చే అధికారం మీకు ఇస్తున్నా. అంతకంటే గొప్ప ధన్యత ఏంటండి? ఆ ధన్యత ఎవరికి ఇచ్చాడు? సమర్పించుకున్న వారికి, ప్రతిష్ఠించుకున్న వారికి, ప్రత్యేకింపబడిన వారికి, సమస్తాన్ని విడిచిపెట్టినటువంటి వారికి. అందరికి కాదు, అందరికీ దొరకదు ఈ ధన్యత. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మరి అభిషేకం పొందుకుంటున్నటువంటి లూదియ గారు కూడా దైవజనులుగా నేను తెలిసేసేది ఏమిటంటే, దేవుడు మనకిచ్చినటువంటి విధానాన్ని గమనించి ఆత్మ సంబంధంగా వాక్యానుసారంగా ఎదిగే విషయంలో మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఆసక్తితో, విశ్వాసముతో దేవుని యొక్క పరిచర్యలో మనము ఆత్మానుసారంగా జీవించే వారుగా ఉండాలి. ఎందుకంటే ప్రభు మనకు కొన్ని క్రమాలు పెట్టాడు. ఆ క్రమాలు తప్పితే అక్రమం అంటున్నాడు. క్రమమును పాటించాలి. అందుకే తిమోతికి చెప్పాడు పౌలు గారు, ఈ పెద్దల యొక్క హస్తనిక్షేపణ. ఇంకో చోట అన్నాడు తిమోతితో, త్వరపడి ఎవరి మీద హస్తనిక్షేపణ చేయొద్దు. నువ్వు నిన్నగాక మొన్నే వచ్చావు, నిన్నగాక మొన్న అభిషేకం తీసుకున్నావు, నిన్నగాక మొన్నే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నావు. తిమోతి, త్వరపడి ఎవరి మీద హస్తనిక్షేపణ చేయొద్దు. లూదియ గారు అర్థమవుతుందమ్మా? నీవు కూడా నాకు అయ్యగారు అభిషేకం ఇచ్చాడని వాళ్ళకు నూనె రాసి, వీళ్ళకు నూనె రాసి, వాళ్ళ మీద చేయేసి, వీళ్ళ మీద చేయేసి ప్రార్థనలు చేయకూడదు. వారిలో ఉన్న చీకట్లు అటాక్ అవుతాయి.
వారిలో ఉన్నటువంటి రోగాలు కూడా మనిషిలోనికి ప్రవేశిస్తాయి. మీకు ఒక విషయం చెప్తున్నా. రక్తస్రావం కలిగిన స్త్రీ నాన్న చూడు, ఇంకా ఎప్పుడైతే ఎప్పుడు ఆదమరిపోయి మధ్య మరిపోయి ధర్మాసం తినవు కదా, మధ్య మరిపోయి ఎందుకు వస్తుంది? అంత ఉండకూడదు. అది దేవుని స్తోత్రం చెప్పండి.